భారత సామాజిక దార్శనికుడు అంబేద్కర్ జయంతి సందర్భంగా SVN news channel అందిస్తున్న ప్రత్యేక కథనం. భారతరత్న డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ను మూక్ నాయక్గా, అణగారిన వర్గాల నాయకుడిగా కొలుస్తారు. అణగారిన వర్గాలకు ఒక గుర్తింపుని ఇచ్చిన మహాపురుషుడు అంబేద్కర్. సంప్రదాయ సామాజిక వ్యవస్థను బలంగా వ్యతిరేకించిన అంబేద్కర్ అగ్రవర్ణాల దోపిడీల పరంపరను తీవ్రంగా ప్రతిఘటించి సమసమాజ స్థాపనకు కృషి చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వ్యక్తిత్వము ఉన్నతమైంది. తాను బాల్యంలో ఎదుర్కొన్న సామాజిక, ఆర్థికపరమైన వివక్షలను పునాదిగా చేసుకొని తన వ్యక్తిత్వాన్ని సమున్నతంగా మలుచుకున్నారు. అస్పృశ్యతల వెతలు, అణగారిన వర్గాల బాధలపై పూర్తి అవగాహన ఉన్న అంబేద్కర్ వారికి సామాజిక, ఆర్థిక, రాజకీయ హోదాలను మెరుగుపరచాలని బలమైన కాంక్షను పెంచుకున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 1891 ఏప్రిల్ 14 మధ్యప్రదేశ్లోని ఇండోర్కు అతి సమీపంలో ఉన్న మౌ అనే గ్రామంలో రామ్జీ సక్పాల్, భీమాబాయి దంపతులకు 14వ సంతానంగా జన్మించారు. అంబేద్కర్ ప్రాథమిక విద్య స్థానిక మరాఠీ పాఠశాలలో మొదలైంది. ఆ తర్వాత హై స్కూల్ విద్య కోసం సతారాలోని ప్రభుత్వ పాఠశాలలో అంబేద్కర్ చేరారు. సతారా పాఠశాలలో ఎన్నో చేదు అనుభవాల్ని పసితనంలోనే అంబేద్కర్ అగ్రకులాల పిల్లలతో పాటు కాకుండా ఒక మూల కింద కూర్చోబెట్టి అంబేద్కర్కు విద్యను అందించారు. మిగతా విద్యార్థులలాగా దాహం తీర్చుకోవడానికి, ఆటపాటల్లో పాల్గొనడానికి ఏ విధమైన వీలు లేకుండా నిరాదరణకు గురయ్యారు. అనేక రకాల వివక్షలు అంబేద్కర్ పసిహృదయాన్ని వేధించాయి. సంస్కృతాన్ని బోధించే ఉపాధ్యాయుడు అంబేద్కర్కు సంస్కృతాన్ని బోధించడానికి నిరాకరించాడు. ఎందుకంటే సంస్కృతం దైవ భాష కాబట్టి. అస్పృశ్యుడైన అంబేద్కర్కు దానిని అభ్యసించే అర్హత లేదనేది అతని అభిప్రాయం. అంబేద్కర్కు సంస్కృతం చదవాలనే కోరిక బలంగా ఉన్నప్పటికీ విధిలేని పరిస్థితులలో పర్షియన్ భాషను ఎంచుకున్నారు. అంబేద్కర్ తండ్రి అయిన రామ్జీ సత్పాల్ 1904లో ఉద్యోగ నిర్వహణలో భాగంగా బొంబాయి వచ్చారు. అంబేద్కర్ సైతం తండ్రితో పాటు బొంబాయి మారవలసి వచ్చింది. బొంబాయిలోని ప్రతిష్టాత్మకమైన ఎల్ఫిన్స్టోన్ హై స్కూల్లో చేరారు. అదే పాఠశాల నుండి 1907 సంవత్సరంలో మెట్రికులేషన్లో ఉన్నత గ్రేడ్తో పాస్ అయ్యారు. ఒక మహర్ కులానికి చెందిన విద్యార్థి మెట్రికులేషన్లో ఉత్తీర్ణత పొందడం అదొక చారిత్రక సంఘటన. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తన కళాశాల విద్యను ఎల్ఫిన్స్టోన్ కళాశాలలో బరోడా సంస్థానాధీశుడైన మహారాజా సయాజీరావు గైక్వాడ్ సహాయంతో కొనసాగించారు. నాడు మహారాజు నెలకు 25 రూపాయల చొప్పున ఉపకార వేతనం రూపంలో సహాయం అందించారు. ఈ సహాయంతో పాటు గొప్ప విద్యావేత్త అయిన మాక్స్ ముల్లర్ సైతం డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు బట్టలు, పుస్తకాలు కొనిచ్చేవారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 1913 సంవత్సరంలో బిఏ ఉత్తీర్ణులయ్యారు. ఆ తర్వాత బరోడా మహారాజు గైక్వాడ్ ఉపకార వేతనం సహాయంతో అమెరికా వెళ్లారు. అక్కడ న్యూయార్క్లోని కొలంబియా యూనివర్సిటీలో చేరారు. భారతదేశ చరిత్రలోనే ఒక మహర్ కులానికి చెందిన వ్యక్తి విదేశాలకు వెళ్లి చదువుకోవడం అదే ప్రథమం.
1915 సంవత్సరంలో ప్రాచీన భారతదేశంలో వాణిజ్యం అనే పరిశోధన వ్యాసానికి ఎంఏ డిగ్రీని, 1917 సంవత్సరంలో National Dividend for India a historical and analytical study అనే పరిశోధన పత్రానికి పిహెచ్డి డిగ్రీలను కూడా కొలంబియా యూనివర్సిటీ నుంచి పొందారు. కొలంబియా నుండి వెళ్ళి బ్రిటన్లోని ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన London School of Economics and Political సైన్స్లో ఎంఎస్సి ఎకనామిక్స్, డిఎస్సి ఎకనామిక్స్లో చేరారు. ఆ తర్వాత లండన్లోని గ్రేస్ ఇన్ కళాశాలలో బార్ ఎట్ లా కోర్సులో చేరారు. డాక్టర్ అంబేద్కర్ లండన్లో పుస్తక పఠన కోసం బ్రిటిష్ మ్యూజియం గ్రంథాలయంలో ఎక్కువ సమయం గడిపేవారు. ప్రపంచంలో ఆ గ్రంథాలయంలో ఎక్కువ పుస్తకాలు చదివిన రెండో వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాగా, మొదటి వ్యక్తి సామ్యవాద ప్రవక్త కారల్ మార్క్స్. బరోడా మహారాజు ఉపకార వేతనం నిలిపివేయడంతో స్వదేశానికి తిరిగి వచ్చి బరోడా సంస్థానంలో మిలిటరీ సెక్రటరీగా ఉద్యోగంలో చేరారు. అయితే ఆ సంస్థలో చూపుతున్న వివక్షను భరించలేక ఒక సంవత్సరంలోనే తన ఉద్యోగానికి రాజీనామా చేసి బొంబాయిలోని సైడన్ అండ్ హోమ్ కళాశాలలో రాజకీయ అర్థశాస్త్ర ప్రొఫెసర్గా చేరారు. అక్కడ కూడా విద్యావంతులైన తన తోటి అధ్యాపకులు కులభావంతో జరిపిన అవమానాలను, వివక్షలను చీదరించుకొని దాన్ని కూడా వదులుకున్నారు. ఈ నేపథ్యంలోనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అణగారిన వర్గాల గొంతును వినిపించడానికి మూక్ నాయక్ అనే వారపత్రికను స్థాపించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 1921 సంవత్సరంలో లండన్లోని MSc, DSC, bar at law కోర్సులను పూర్తి చేయడానికి వెళ్లారు. Provenue centration of imperial finance in British India అనే పరిశోధన పత్రాన్ని సమర్పించి ఎంఎస్సి ఎకనామిక్స్ డిగ్రీని, 1923వ సంవత్సరంలో the problem of the rupee అనే పరిశోధన పత్రానికి డిఎస్సి ఎకనామిక్స్ డిగ్రీని పొందారు. అదే సంవత్సరంలో బారిస్టర్ డిగ్రీని కూడా పూర్తి చేసి తర్కం, అర్థశాస్త్రాలను మరింత లోతుగా అధ్యయనం చేయడానికి జర్మనీలోని బాన్ విశ్వవిద్యాలయానికి వెళ్లారు. కానీ కేవలం 3 నెలల్లోనే స్వదేశానికి తిరిగి వచ్చారు. 1923 జూన్ నెలలో ఇండియాకు తిరిగి వచ్చిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పరిపూర్ణమైన దార్శనికుడిగా స్వదేశంలో సాంఘిక అసమానతలను, కులతత్వానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయాలని నిర్ణయించుకున్నారు. కుల చట్రాన్ని ఛేదించి అంటరానితనం నుంచి దళితులకు విముక్తి చేయాలని సంకల్పించి అనేక పోరాటాలను నడిపించాడు. నిమ్న, అంటరాని కులాల వారిలో చైతన్యం తీసుకురావడానికి నడిపిన సైద్ధాంతిక కరదీపికల్లో ముక్ నాయక్ ప్రముఖమైనది. ఈ పత్రికనే 1927 తర్వాత బహిష్కృత భారత్ పేరుతో అంబేద్కర్ నడిపించారు. అంతేకాకుండా డాక్టర్ అంబేద్కర్ భారతదేశంలోని అణగారిన వర్గాల చైతన్యానికి అనేక సంఘాలను, సంస్థలను స్థాపించారు.
బహిష్కృత హితకారిణి సభ 1924, సమతా సైనిక్ దళ్ 1928, ఇండిపెండెంట్ లేబర్ పార్టీ 1936, పీపుల్స్ ఎడ్యుకేషన్ సొసైటీ 1945, భారతీయ బౌద్ధ మహాసభ 1955, రిపబ్లిక్ అండ్ పార్టీ 1956 ముఖ్యమైనవి. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు సంబంధించి అత్యంత ముఖ్యమైన ప్రతిష్టాత్మకమైన ప్రైవేట్ పవిత్ర ప్రదేశాలు జన్మభూమి మౌ, క్రాంతి భూమి మహద్, దీక్షాభూమి నాగపూర్, చైతన్య భూమి చుపాటి బొంబాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను ప్రభావితం చేసిన పరిస్థితులు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గొప్ప సామాజిక విప్లవకారుడిగా మారడానికి ఎన్నో అంశాలు, సంస్థలు, వ్యవస్థలు, వ్యక్తులు దోహదపడ్డారు. అంబేద్కర్ వ్యక్తిత్వాన్ని సంఘ సంస్కర్తగా అతని ఆలోచనలను గౌతమ బుద్ధుడు, కబీర్, జ్యోతిరావు పూలే వంటి మహనీయులు ఘనంగా ప్రభావితం చేశారు. గౌతమ బుద్ధుని బోధనల నుంచి స్వేచ్ఛ, స్వాతంత్రాలు, సమానత్వం, సౌభ్రాతృత్వం వంటి భావాలు అంబేద్కర్ను ఆకర్షించాయి. కబీర్ బోధన నుంచి హిందూ మతంలోని బలహీనతలను అంబేద్కర్ గ్రహించారు. హిందూ సామాజిక వ్యవస్థ, కుల వ్యవస్థపై హిందూ మత గ్రంథాల పట్ల ఆయన తీసుకున్న వైఖరి అంబేద్కర్కు పూర్వం సంస్కర్తలకు భిన్నంగా అంబేద్కర్ను నిలబెట్టింది. సమకాలీన సామాజిక రాజకీయ పరిస్థితులను విశ్లేషించడానికి చరిత్రను కూడా ఒక సాధనంగా ఎంచుకున్న అంబేద్కర్ శూద్రులు అంటే ఎవరు, అస్పృశ్యులు అంటే ఎవరు వంటి గ్రంథాలను రాసి వారి దుస్థితికి ఉన్న చారిత్రక కారణాలను విమర్శనాత్మకంగా, పటిష్టమైన దూరదృష్టితో శాస్త్రీయంగా విశ్లేషించారు. అంబేద్కర్ సామాజిక భావాలు. అంబేద్కర్ నిరంతరం వివక్షతో కూడిన వ్యవహార శైలిని అనుభవించారు. ఈ కారణంగా దేశంలో పాతుకుపోయిన సంప్రదాయవాద సామాజిక వ్యవస్థను అశాంతం ప్రక్షాళన చేయాలని అంబేద్కర్ తన యుక్త వయసులోనే నిర్ణయించుకున్నారు. సమాజంలో విప్లవాత్మక మార్పులు ప్రవేశపెట్టాలని భావించారు. కులతత్వ పోకడ నుంచి, అలాగే పీడన, దోపిడీ, అణిచివేతల నుంచి నిమ్న కులాల వారిని పరిరక్షించడానికి మహోద్యమం చేపట్టారు. ఈ ఉద్యమంలో దళితులందరూ మహిళలతో సహా పాలుపంచుకొని తమ హక్కులను, ఉనికిని చాటుకోవాలని పిలుపునిచ్చారు. బాలగంగాధర్ తిలక్ చెప్పినట్లు దళితుల కోసం వేరే ఎవరో పోరాడవలసిన అవసరం లేదని, దళితులు తమను తాము కులబంధనాల నుంచి విముక్తం చేసుకోవాలని అంబేద్కర్ సూచించారు. సామాజిక నిర్మాణం, సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, నమ్మకాలను తీవ్రంగా ప్రతిఘటించాలని దళితులకు అంబేద్కర్ సూచించారు. ప్రజాస్వామ్యంపై అంబేద్కర్ ఎనలేని విశ్వాసాన్ని కలిగి ఉన్నారు. ఎందుకంటే రాజ్య నిర్వహణలో ప్రత్యక్ష భాగస్వామ్యం కల్పించడమే కాకుండా ఎలాంటి రక్తపాతం లేకుండా అసమానతలు రూపుమాపడానికి ప్రజాస్వామ్యం విస్తృతమైన అవకాశాలు అందిస్తుందని, ప్రజాస్వామ్య వ్యవస్థలో వారసత్వం ఉంటుందని, ఒక వ్యక్తి చేతిలో అపరిమితమైన అధికారాలు సుదీర్ఘకాలంగా ఉండజాలవని, ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రతినిధులే అధికార పగ్గాలను చేపడతారని అంబేద్కర్ భావించారు.
ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రజాస్వామ్యం కేవలం ప్రభుత్వ రూపం మాత్రమే కాదని అదొక ఉమ్మడి జీవన విధానం అని పేర్కొన్నారు. ప్రజాస్వామ్యంలో వృత్తులను ఎన్నుకునే హక్కు అన్ని వర్గాల ప్రజలకు సమంగా ఉండాలని, అలా జరగని పక్షంలో బానిసత్వమే రాజ్యమేలుతుందని చెప్పారు. సమానత్వం నిర్దిష్టంగా సాధ్యం కాకపోయినా పౌరులందరినీ సమానంగా చూడడం సాధ్యమేనని అంబేద్కర్ భావించారు. సామాజిక న్యాయం లేని ప్రజాస్వామ్యం నిరర్థకం అవుతుందని, ప్రజాస్వామ్యం విజయవంతంగా పనిచేయాలంటే సమాజంలో ఎలాంటి ప్రస్ఫుటమైన అసమానతలు ఉండకూడదని, ఆర్థిక సామాజిక న్యాయం లేని పక్షంలో రాజకీయ ప్రజాస్వామ్యాన్ని సాధించలేమని అంబేద్కర్ పేర్కొన్నారు. సమాజంలో ప్రజల సంపద, ఆదాయ అసమానతలను తగ్గించాలని, పీడిత వర్గాలకు రాజ్యాంగపరమైన రక్షణ కల్పించాలని కోరారు. రాజ్యాంగంలో కల్పించిన ప్రత్యేక హక్కులు భవిష్యత్తులో నిరాకరించే అవకాశం ఉండకూడదన్నారు. అయితే ఇలాంటి హక్కులు స్వార్థ ప్రయోజనాలుగా లేదా శాశ్వత హక్కులుగా మారకూడదని అంబేద్కర్ భావించారు. ప్రజాస్వామ్యంలో పార్లమెంటరీ తరహా ప్రభుత్వ విధానాన్ని అంబేద్కర్ సూచించారు. పార్లమెంటరీ ప్రభుత్వ ప్రజాస్వామ్యం విజయవంతం కావడానికి బాధ్యతాయుతమైన ప్రతిపక్షం, స్వేచ్ఛమైన ఎన్నికలు అవసరమని అంబేద్కర్ పేర్కొన్నారు. పౌరులందరికీ సమానమైన హక్కులు, స్వేచ్ఛను ప్రజాస్వామ్య ప్రభుత్వం కల్పించగలదని అంబేద్కర్ పేర్కొన్నారు. తన కష్టార్జితం ద్వారా, వృత్తి ద్వారా పొందే లాభాల నుంచి పౌరుణ్ణి దూరం చేయకూడదని చెప్పారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆస్తి హక్కును సమర్థించారు. అయితే సమాజంలోని అన్ని వర్గాలకు సామాజిక, రాజకీయ, ఆర్థిక ప్రయోజనాలు సమానంగా అందేలా చూడవలసిన బాధ్యత ప్రభుత్వంపైనే ఉందని చెప్పారు. ప్రజాస్వామ్య స్ఫూర్తిని పెంపొందించడానికి రాజ్యాంగంలో పౌరులకు ప్రాథమిక హక్కులను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సమర్థించారు. ప్రాథమిక హక్కులకు భంగం కలిగితే పౌరుడు న్యాయస్థానాలను ఆశ్రయించేలా రాజ్యాంగంలో కొన్ని న్యాయపరమైన అంశాలను చేర్చారు. వీటిలో ముఖ్యమైనది రాజ్యాంగ పరిహారపు హక్కు. ఈ హక్కు వలన మిగతా ప్రాథమిక హక్కులు కూడా నెరవేరుతాయని అంబేద్కర్ భావించారు. ప్రాథమిక హక్కులు ప్రజాస్వామ్యానికి ప్రతిజ్ఞాత్మకంగా ఆయన పరిగణించారు. సమాజంలో వెనుకబడిన తరగతులకు రిజర్వేషన్లు, షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు, వెనుకబడిన తరగతుల పౌరులకు ప్రత్యేక సదుపాయాలు కల్పించడాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సమర్థించారు. ఈ వర్గాలు ప్రధాన స్రవంతికి, సమాజానికి ఎప్పుడు దూరంగా ఉండేవని, సమాజంలో వీరు అంతర్భాగం కావడానికి రిజర్వేషన్లు దోహదపడగలవని అంబేద్కర్ భావించారు. రాజ్యాంగం ఈ వర్గాలకు అండగా నిలుస్తూ వారి సంక్షేమానికి పాటుపడాలని, రిజర్వేషన్లు నిర్దిష్టంగా అమలు చేయాలని, అవి సాధారణ సామాజిక స్థాయికి చేరుకునే వరకు కొన్ని ప్రత్యేకమైన కార్యక్రమాలను అధిక ప్రాధాన్యతనిచ్చి అమలు చేయాలని, అప్పుడే షెడ్యూల్ కులాల వారు, షెడ్యూల్ తెగల వారు, వెనుకబడిన తరగతుల వారు ఇతర పౌరులతో సమానంగా తమ హక్కులు, స్వేచ్ఛను అనుభవించగలరని అంబేద్కర్ ప్రగాఢంగా నమ్మారు. భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు భారతదేశ సమైక్యతను పెంపొందించడంతో పాటు దేశంలోని సామాజిక ఉద్రిక్తతలను తగ్గించడానికి భాషా ప్రయత్నం తోడ్పడగలదని అంబేద్కర్ భావించారు. కులతత్వం, మతతత్వం, ప్రాంతీయవాదం, ఛాందసవాదాన్ని భాషా ప్రయత్నం అరికట్టగలదని అంబేద్కర్ భావించారు. భాషా ప్రయత్నంగా కాకుండా ఇతర అంశాలపై దేశాన్ని పునఃవ్యవస్థీకరిస్తే జాతి సమైక్యత, సమగ్రతలకు ముప్పు వాటిల్లుతుందని అంబేద్కర్ తీవ్రంగా హెచ్చరించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పరిపూర్ణమైన దార్శనికుడిగా భారత సాంఘిక వ్యవస్థలో గల అసమానతలను రూపుమాపడానికి అనేక పోరాటాలు నడిపించారు. బ్రిటిష్ పాలనలో అందివచ్చిన ప్రతి అవకాశాన్ని, పదవులను అణగారిన వర్గాల ప్రయోజనాల పరిరక్షణే ధ్యేయంగా వినియోగించారు. ఈ ఆశయ సాధనలో భాగంగా పీడిత ప్రజల నాయకుడిగా, రాజ్యాంగ నిర్మాతగా, స్వతంత్ర భారతదేశ తొలి న్యాయశాఖ మంత్రిగా ఎన్నో సేవలు అందించి 1956 డిసెంబర్ 6న తుది శ్వాస విడిచారు. అంబేద్కర్ అణగారిన వర్గాల కోసమే కాదు, భారత సామాజిక శ్రేయస్సు కోసం రూపొందించిన వ్యవస్థ భారత రాజ్యాంగం. ఆగస్టు 29, 1947 నాడు డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా నియమితులైనది మొదలు భారత రాజ్యాంగ రచనలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎంతో ప్రభావం చూపారు. భారతదేశం లౌకిక రాజ్యంగా ఏర్పడడానికి, భారత రాజ్యాంగంలో భారత పౌరులకు ప్రాథమిక హక్కులు కల్పించడానికి, స్త్రీ పురుష సమానత్వానికి, భారతదేశంలో పార్లమెంటరీ తరహా ప్రభుత్వ విధానం ఏర్పడడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృషి చేశారు. సామాజిక అంతరాలను నిర్మూలించడానికి విద్యను ఒక సామాజిక ఆయుధంగా అంబేద్కర్ భావించారు. సామాజిక సమస్యలే కాదు, వ్యవసాయ రంగ సమస్యలపై కూడా అంబేద్కర్ దృష్టి సారించారు. సమిష్టి వ్యవసాయం భారత వ్యవసాయ రంగానికి చాలా ఉపయోగకరమైనదని ఆయన భావించారు. అంబేద్కర్ హిల్టన్ యంగ్ కమిషన్కు సమర్పించిన రిపోర్టు ప్రకారం భారతదేశంలో రిజర్వ్ బ్యాంక్ ఏర్పడింది. 1951లో ఆర్థిక సంఘం ఏర్పాటుకు అంబేద్కర్ కృషి ఎంతగానో ఉంది. దేశంలో కార్మికులు మరియు ఉద్యోగుల పని గంటలు 12 గంటల నుండి 8 గంటలకు తగ్గించింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. దేశంలో వ్యవసాయ రంగ అభివృద్ధికి బహుళార్థ సాధక నీటి ప్రాజెక్టుల నిర్మాణం గురించి మొట్టమొదట చెప్పింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. విద్యుత్ శక్తి అభివృద్ధికి రూపకల్పన చేసింది ఆయనే. ఆయన కృషి ఫలితంగానే సెంట్రల్ పవర్ టెక్నికల్ బోర్డు ఏర్పడింది. మహిళా కార్మిక సంక్షేమ నిధి, మహిళా బాల కార్మికుల సంక్షేమ చట్టం, మహిళలకు ప్రసూతి సెలవులు లాంటి హక్కులు భారతీయులకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కారణం. హిందూ సామాజిక వ్యవస్థ ఎదుర్కొంటున్న అత్యంత ప్రధానమైన సమస్య శూద్రుల ఆవిర్భావ సిద్ధాంతమేనని అంబేద్కర్ విశ్లేషించారు. శూద్రులు ఎవరు అనే గ్రంథంలో ఆయన ఈ సమస్యపై సమగ్రంగా చర్చించారు. శ్రేణియుత అసమానత సూత్రం ఆధారంగా ఆయా కులాలను 4 వర్గాలుగా విభజించారని అంబేద్కర్ పేర్కొన్నారు. కుల వ్యవస్థలో వ్యక్తుల పుట్టుక ఆధారంగా వృత్తి బాధ్యతలను నిర్ధారిస్తారు. ఒక వ్యక్తి శక్తి సామర్థ్యాలు, నైపుణ్యంతో నిమిత్తం లేకుండా కేవలం అతని పుట్టుకను ప్రామాణికంగా తీసుకొని వృత్తులను అంటగట్టడం, ఇందులో వృత్తుల సర్దుబాటు లేదా మార్పుకు ఎలాంటి అవకాశం లేకపోవడం అలాగే ఆర్థిక ప్రగతికి, జాతీయ అభివృద్ధికి కులం ఒక పెద్ద అవరోధంగా ఉందని అంబేద్కర్ భావించారు.